హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక మరో అల్పపీడనం రేపటి నుండి ఈ జిల్లాల్లో మళ్ళీ భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాలకు ఈ వర్షాలు ఉంటాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్కు ఆనుకొని వాయువ్య బంగాళాఖాతంలో సోమవారం అంటే ఈ రోజున అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలోనే పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇక ఆగస్టు 25న ఉత్తర కోస్తా పలు ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే ఉత్తర కోస్తా ఆంధ్ర, దక్షిణ కోస్తా ఆంధ్రతో పాటు రాయలసీమలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉందని పేర్కొంది. ఇక ఆగస్టు 26వ తేదీన అంటే రేపు ఉత్తర కోస్తా ఆంధ్రాలోనే కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా కురుస్తాయని అంచనా వేసింది. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఇక ఆగస్టు 27వ తారీఖున కూడా ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉందని తెలిపింది.